ప్రతి సంవత్సరం మెగా ఫ్యామిలీలో అందరు హీరోలు, వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి స్పెషల్గా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటారు. మెగా ఫ్యామిలీ సంక్రాంతి ఫోటోలు ప్రతి సంవత్సరం వైరల్ అవుతాయి. కానీ ఈసారి మెగా ఫ్యామిలీ అంతా కలిసి సంక్రాంతి చేసుకున్నట్లు అనిపించట్లేదు. ఆల్రెడీ నేడు సంక్రాంతి అయినా ఫ్యామిలీ అందరూ కలిసి ఒక్క ఫోటో కూడా రాలేదు. ఈ నేపథ్యంలో ఉపాసన ఓ స్పెషల్ ఫోటో షేర్ చేసింది. ఈ ఫోటోలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఉపాసన, వీరి కూతురు క్లింకారా ఉన్నారు. ప్రస్తుతం గ్లోబల్ స్టార్ ఫ్యామిలీ ఫోటో వైరల్గా మారింది. నిన్న ఇంట్లో భోగి మంటలు వేసిన చిన్న వీడియో షేర్ చేసింది ఉపాసన. అయితే ఉపాసన షేర్ చేసిన ఫోటో నిన్న ఉదయం భోగి మంటలు వేసినప్పటి సెలబ్రేషన్ది అని తెలుస్తుంది. ఈ పోస్ట్ షేర్ చేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపింది ఉపాసన. అయితే ఈ ఫోటోలో కూడా క్లింకారా ఫేస్ చూపించలేదు. పాప పుట్టినప్పటి నుంచి ఫేస్ చూపించలేదు. ఫ్యాన్స్ రెగ్యులర్గా క్లింకారా ఫేస్ చూపించమని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇటీవల బాలయ్య అన్స్టాపబుల్ షోలో తను నాన్న అని పిలిచిన తర్వాతే ఫేస్ చూపిస్తాను అని రామ్ చరణ్ తెలిపారు. ప్రస్తుతం రామ్ చరణ్ చేసిన వ్యాఖ్యలు ఎంతో వైరల్ అవుతున్నాయి. రామ్ చరణ్ ఇటీవలే గేమ్ చేంజర్ సినిమాతో జనవరి 10న థియేటర్స్లోకి వచ్చాడు. ఈ సినిమా మిక్స్డ్ టాక్ వచ్చినా సంక్రాంతి హాలిడేస్ కావడంతో థియేటర్స్లో బాగా నడుస్తుంది.